విశాఖ అనగానే అందరికీ గుర్తొచ్చేది rk beach. ఇక్కడ సముద్ర తీరం ఎంత బాగుంటుందో అంతే డేంజర్. ఎందుకంటే విశాఖ rk beach తీరం దగ్గర సముద్రంలో తుఫాను ఎక్కువగా ఉంటుంది. దీంతో ప్రభుత్వం ఎన్నో చోట్ల హెచ్చరిక బోర్డులు పెట్టింది, గస్తీని ఏర్పాటు చేసింది. అయితే పర్యాటకులు రద్దీకి పేరుగాంచిన ఈ తీరంలో సముద్రంలో ఈత ప్రాణాంతకరం అని ప్రభుత్వం పెద్ద బోర్డులు పెట్టినా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఫలితంగా ప్రమాదాలు. నిన్న యారాడ బీచ్లో సముద్ర స్నానం చేసిన విదేశీ పర్యాటకులలో ఒకరు అలలలో కొట్టుకుపోయి మృత్యువాత పడ్డారు, మరొకరు అదృష్టవశాత్తు బయటపడ్డారు. ప్రభుత్వం ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా చాలా మంది ఏమి పట్టనట్లు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇక ఇదే అంశంపై ప్రభుత్వం ఏం చేయబోతుందని, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోనుంది అనేది మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి, హెచ్చరికల బోర్డులు పెట్టినా ఎందుకు పర్యాటకులు నిర్లక్ష్యంగా ఉంటున్నారు?
గుడ్ మార్నింగ్ గగన. విశాఖ అనగానే సాగర్ తీరం గుర్తుకొస్తుంది. ఏదైతే అలల తాకిడి అది ఒక తీపి జ్ఞాపకంగా ఉండాలి తప్పితే ఆ అలల తాకిడి ఒక సాగర్ గోసగా మిగిలిపోకూడదని ఆ ఒక సామెత కూడా విశాఖలో ఉంది. ప్రధానంగా మనం చూస్తే ఈ సాగర్ తీరంలో వచ్చే ఆ కరెంట్ని ఎవరు కూడా పసిగట్టలేరు. అది ఆ తాకిడి, ఆ తీరానికి వచ్చే ఆ తాకిడి చూసి చాలా ముచ్చటగా ఆ పర్యాటకులు సముద్రం ఈతకు వెళ్తా ఉంటారు. అయితే గత ఐదేళ్లలో ఇప్పటి వరకు కూడా సుమారు రెండు వందల యాభై మంది ఈ సాగర్ తీరంలో ఈతకు వెళ్ళి మరణించినట్టుగా కూడా నివేదిక చేశారు. అయితే ప్రభుత్వం ఎన్ని పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టినా ఆ సముద్ర తీరంలో ఏదైతే డేంజర్ జోన్ ఉందో ఆ డేంజర్ జోన్ లో పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా చెప్తారు. ఇక్కడ ఈ ప్రమాదకరం, నేను ఈతకి వెళ్ళేందుకు ఇది సరైన ప్రాంతం కాదు, దయచేసి ఆ సేఫ్టీగా ఉండండి, సముద్రంలోకి వెళ్ళని చెప్పి జీవీఎంసీ కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, ఒక పెద్ద హెచ్చరిక బోర్డులు పెట్టినట్టు కూడా పర్యాటకులు ఎక్కువగా దాన్ని పట్టించుకోలేని పరిస్థితి. ఎక్కడైతే హోర్డింగ్స్ పెట్టారో, ఎక్కడైతే ప్రమాదం తెలిసి కూడా ఆ ప్రాంతంలోనే సరదా కోసం ఆ స్విమ్మింగ్ దిగుతూ, ఈతకు దిగుతూ వారి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రధానంగా ఆ రిప్ కరెంటు, ఆ లో ప్రెషర్ ని ఎవరు కూడా పసిగట్టలేరు. అది ఆ రిప్ కరెంట్ పసిగట్టలేని క్రమంలోని వాళ్ళు లోపలికి ఆ కెరటాలు కూడా లాగేసి వారు ప్రాణాలు కోల్పోతున్న అంశాన్ని మనం చూడొచ్చు. నిన్న యారాడ బీచ్ లో కూడా విదేశీ నుంచి వచ్చిన ఇటలీ పర్యాటకులు విశాఖను చూడడానికి వచ్చారు. అయితే అక్కడ ఒక పని నిమిత్తం వాళ్ళు వచ్చినప్పుడు కూడా సుమారు పదహారు మంది ఆ సముద్ర తీరానికి వెళ్ళారు, స్విమ్మింగ్ చేస్తారు. అక్కడ లైఫ్ గార్డ్స్ ఉన్నారు. లైఫ్ గార్డ్స్ వాళ్ళు హెచ్చరిస్తున్నా కూడా మాకు స్విమ్మింగ్ వచ్చు, మేము మాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి కూడా లైఫ్ గార్డ్ చెప్పిన మాటను పట్టించుకోకుండా వారు సముద్రంలోకి వెళ్ళారు. వారు ఎంత విజిల్స్ వేసినా కూడా వారు పట్టించుకోలేని పరిస్థితి. ఆ సమయంలో ఆ రిప్ కరెంట్ ని వారు కూడా పసిగట్టలేకపోయారు. విదేశీయులు జనరల్ గా విదేశీ విదేశీ వాళ్ళు మనం చూస్తే వాళ్ళకి ఎక్కువగా స్విమ్మింగ్ అలవాటు ఉంటుంది. కానీ వారే ఆ రిప్ కరెంట్ పసిగట్టలేదంటే ఏ విధంగా డేంజర్ జోన్ ఉంది అన్నది ప్రతి ఒక్కరు గమనించాలి. ప్రభుత్వం ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా, వారు ఎంత హెచ్చరిస్తున్నా కూడా వారి నిర్లక్ష్యంతో ఆ ఈతకి దిగి తమ ప్రాణాలుగా తెచ్చుకున్నారు. లక్కీగా ఒకరికి ఆ ప్రాంతంలో రక్షించారు, ఒకరు మాత్రం ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇటువంటి పరిణామాలు కంటిన్యూగానే అవుతున్నాయి. ఎక్కువగా పర్యాటకులు ఆ విశాఖను వస్తుంటారు, విశాఖ అందాన్ని చూడాలి. విశాఖలో అనువైన ప్రాంతం కూడా ఎక్కువగా వచ్చే ప్రాంతం కూడా R K beach, G V beach, Yarada beach. అయితే గతంలో ఎన్ని మంది హెచ్చరించినా కూడా వారు నిర్లక్ష్యంతో తమ ప్రాణాల మీదకి తెచ్చుకున్న పరిస్థితి. ఇప్పుడు మాత్రం ప్రభుత్వం దీనిపై ఆ దృష్టి సారించాలి. స్థానికులు కూడా అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే లైఫ్ గార్డ్ సంఖ్యను పెంచాలి. లైఫ్ గార్డ్ ఉన్నారు కానీ దాని సంఖ్యను పెంచాలి. ఆ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి. నిత్యం కూడా ఆ మైక్ ద్వారా, స్పీకర్ ద్వారా హెచ్చరిస్తూ ఆ లైఫ్ గార్డ్ తమని అలర్ట్ చేసే విధంగా అడుగులు వేయాలని కూడా స్థానికులు చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. దగ్గర
ఇప్పుడు ఏమైనా చర్యలు ఏర్పాటు చేసిందా?
ప్రభుత్వం నిన్న ఏదైతే ఇటీవల వచ్చిన ఆ విదేశీలో ఎవరైతే చనిపోయారో దాంట్లో కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా వెళ్ళారు, ఎవరు తీసుకెళ్ళని చెప్పి డీటెయిల్స్ తీసుకున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పుడు జీవీఎంసీ కూడా నిన్న జరిగిన సంఘటన ఆ కొన్ని వాట్సాప్ లో కూడా వైరల్ అయ్యింది. ఆ దానిపై జీవీఎంసీ కమిషనర్ కావచ్చు, పోలీస్ కమిషనర్ కూడా దానిపై దృష్టి పెట్టారు. ఆ లైఫ్ గార్డ్ సంఖ్య పెంచే దిశగా అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు కూడా దీనిపై డిమాండ్, గత కొంతకాలంగా ఈ డిమాండ్ ఉంది. ఎందుకంటే విదేశీ వాళ్ళే కాకుండా లోకల్లో ఉండే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరు, లేకపోతే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కావచ్చు, ఈ హాలిడేస్ టైంలో ఎక్కువగా బీచ్ సందర్శించడానికి వస్తా వస్తూ ఉంటారు. ఫ్యామిలీస్ తో కూడా వస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ సెల్ఫీ ట్రెండింగ్ ఉంది. మహిళలు కూడా చిన్నపిల్లలతో పాటు వచ్చి సెల్ఫీ మీద ఉన్న మోజుతో ఆ కెరటాల వద్ద తీసుకుంటే ఫోటోలు అందంగా వస్తాయని చెప్పి ఒక ఆలోచనతో ఆ కెరటాల దగ్గర వెళ్తా ఉంటారు. లైఫ్ గార్డ్ హెచ్చరిస్తున్నా కూడా వారు మాట వినకుండా ఆ లై సెల్ఫీ కోసం వెళ్తున్నప్పుడు ప్రమాదవశాత్తు ఆ కెరటాలు కూడా వారు పసిగట్టలేరు. మరో ప్రధాన కారణం విశాఖ బీచ్ అంతా కూడా ఎక్కువగా రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ మీద కెరటాలు వచ్చినప్పుడు కూడా ఎవరు దాన్ని పసిగట్టలేని పరిస్థితి. ఆ సమయంలో ప్రమాదం జరగగానే వారికి తల గాయాలై ఆ కెరటాల లోపల తీసుకెళ్ళిపోయి ప్రమాదం జరుగుతున్న అంశాన్ని మనం చూస్తే ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై కొంచెం సీరియస్ అయింది. రాత్రి జరిగిన సంఘటన, ఎందుకంటే విదేశీ దేశాలు ఏమైనా ఇట్లాంటి ప్రమాదాలు కంటిన్యూగా జరుగుతున్నాయి కాబట్టి లైఫ్ గార్డ్ పెంచే ఆలోచన ఉంది. దానికి సంబంధించిన ఆ రిక్రూట్మెంట్ పనులు చేసి ఎక్కువగా ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, దాని సంఖ్య పెంచుతూనే ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసే దిశగా గతీతకాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కెరటాలను పసి కట్టలేని పరిస్థితుల్లో వారే ఇబ్బందికరంగా మారుతుంది. ఈ నేపథ్యంలో పర్యాటకులు కావచ్చు, ఆ చిన్నపిల్లలు కావచ్చు, ఇట్లాంటి ప్రమాదాలు ఎక్కువగా బారిపడుతున్న నేపథ్యంలో ఆహ్లాదాన్ని పంచాల్సిన ఈ సాగర్ తీరం అదొక బోసగా ఉండిపోకూడదు, ఒక బాధగా వారి జీవితంలో మిగిల్చిపోకూడదని చెప్పి కూడా ఆ ప్రజా ప్రతినిధి కావచ్చు, లేకపోతే ప్రజా నాయకులు చెప్పి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా దీనిపై ఆలోచించి ఒక పెద్ద బోర్డింగ్స్ తో పాటు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసే ప్లాన్ లో ఉన్నారు కదా.
Hello hello hello.
Yes, thank you for the updates Durga Prasad.